Sir hi sir.
Hi అండి.
Sir hit three నుంచి అయితే ట్రైలర్ అయితే వస్తుంది, ఎలా అనిపించిందండి మీకు?
ఒక పాన్ ఇండియా మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇంకో పాన్ ఇండియా పడబోతుంది. నిజంగా nani గారు చాలా పకడ్బందీగా ఈ కథని ఎన్నుకోవడం, ఆ తర్వాత అంతే పకడ్బందీగా ఈ సినిమాని నిర్మించడం. ఈవేళ ట్రైలర్ చూస్తే ఎంత బాగుంది. ఈ మధ్య వచ్చినట్టు చాలా సినిమాలు అనకూడదు కానీ ఆ ట్రైలర్ చూస్తే ఏముందో అనిపించేది. కానీ ఈ సినిమాలో nani గారు ఎంత రగ్గడిగా ఉండడం, ఆ తర్వాత ఆ బీజిఎం కానీ సినిమాలో టేకింగ్ కానీ చాలా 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 అద్భుతంగా ఉన్నాయి. నిజంగా ఒక సెన్సేషనాలకి తెరదీస్తున్నారు nani గారు. ఈ పాన్ ఇండియా సినిమా పరంపరలో ప్రభాస్ గారు కానీ, అలాగే అల్లు అర్జున్ గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, ఎన్టీఆర్ గారు కానీ ఎలా దూసుకెళ్లారో ఈ సినిమాతో nani గారు పాన్ ఇండియాలో పాన్ ఇండియా మూవీగా ఈ సినిమాని మన తెలుగు తెలు తెలుగు వారికి మంచి పేరు గుర్తింపు తెచ్చేలాగా ఈ సినిమా ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
అదొకటండి, మనం ఆ ట్రైలర్ మొత్తం అంతా చూసుకుంటే హీరోయిన్ the కూడా చిన్న చిన్న డైలాగులు అయితే ఉన్నాయి. మరి హీరోయిన్ గారు కేజీఎఫ్ తో సూపర్ హిట్ అయితే కొట్టింది, మరి ఇప్పుడు ఆమె మీకు ఎలా అనిపించింది?
ఆమె మా మంచి నటండి, ఖచ్చితంగా బాగుంటుంది సినిమా. చాలా పకడ్బందీగా తీశారు. మొన్న ఏమన్నారు nani గారు కోర్టు ఫంక్షన్లో, కోర్టు సినిమా మీరు బాగాలేదంటే నా హిట్ సినిమా చూడొద్దు అంటే ఎంత పకడ్బందీగా హిట్ సినిమాని అంత ధైర్యంగా చెప్పాడంటే హిట్ సినిమా అంత పకడ్బందీగా తీశారు. ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా ఈ సినిమా రిలీజ్ చేసి చాలా గొప్ప విజయాన్ని సొంతం చేసుకోబోతున్నారు nani గారు.
ఇప్పుడు ఇదే మనకి ఎంత వైలెన్స్ మూవీ కదండి, మరి ఫ్యామిలీ ఆడియన్స్ కి మరి నచ్చుతుంది అనుకోవచ్చు. ఫ్యా ముందే nani గారు అంటే ఒక ఫ్యామిలీ హీరో కదా.
లేదండి, nani గారు ఈ మధ్య దసరా లాంటి సినిమా తీసి ఒక సెన్సేషన్లకి తెరతీశారు. అలాంటి nani గారు దసరా టైపు వేరు, ఈ టైపు వేరు. ఇప్పుడు ఒకేలాగా ఒకే తరంగా ఫ్యామిలీ టైప్ సినిమాలు తీసుకుంటా పోతే ఆర్టిస్ట్ వాల్యూ అంతగా పెరగదు. nani గారు ప్రతిరోజు అదే ప్రతి సినిమాకి ఒక మెట్టు పైకి ఎక్కుతూనే ఉన్నారు. ఎలా ఎక్కుతున్నాడు? ఆ సినిమా సినిమాకి వేరియేషన్స్ ఉన్నాయి కాబట్టి, అంత గొప్ప సినిమాలు నిర్మిస్తున్నారు కాబట్టి nani గారు ఆ స్థాయిలో ఎదుగుతున్నారు. అంతే,
చూస్తే ఇప్పుడు ఈ సినిమాకి ఆయన ప్రొడ్యూసరు, ఆయనే ఫస్ట్ టైం ఆయన సినిమాని ఆయన ప్రొడ్యూస్ తీసుకున్న ముందుకైతే వస్తున్నారు. మరి గతంలో ఈ సినిమా మీద చాలా విమర్శలు అయితే వచ్చినాయి, ఇది ఫుల్ మాస్ మూవీ, ఇది అసలే దీన్ని బ్రేక్ చేస్తాము సోన్ సో అని అయితే చెప్పారు. మరి దీనికోసం ఏమంటారు?
ఏం లేదండి, ఏం అపోహలు అంతే. ఖచ్చితంగా ఈ సినిమాని చాలా పకడ్బందీగా ఈ కథను తయారు చేసిన వ్యక్తిని ఒక సెన్సేషనల్ మూవీని చూడబోతున్నాం మన త్వరలో.
మరి ఇంకో పదిహేను రోజులు ఉంది కదండి, మరి దీని రేజ్ ఎలా ఉండబోతుంది ఆంధ్ర తెలంగాణ?
మనం మామూలుగా ఉండదు. nani గారు అంటే ఇప్పుడు ఒక గొప్ప రహస్యం చెప్పనా మీకు? ప్రతి హీరోకి అభిమానులు ఉంటారు. అందరు రామ్ చరణ్ గారికి అభిమానులు ఉంటారు, అలాగే బన్నీ గారికి అభిమానులు ఉంటారు, ప్రభాస్ గారి అభిమానులు ఉంటారు, ఎన్టీఆర్ గారి అభిమానులు ఉంటారు. అందరు అభిమానులు అభిమానించే హీరో ఎవరన్నా ఉన్నారంటే ఒక్క nani గారే.
ఓకే,
అంత గొప్ప హీరో కాబట్టి ఆయన ప్రతి సినిమా సినిమాకి మెట్టు మెట్టు ఎక్కుకుంటూ ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నారు.
మరి మీకు మొత్తం ట్రైలర్లో ఏ పార్ట్ బాగా నచ్చింది?
అన్నీ ఒకటి బాగోలేదని మనం చెప్పలేం. టేకింగ్ కానీ, ఆ బీజిఎం కానీ, ఆ తర్వాత nani గారి పర్ఫార్మెన్స్ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇంక ఒకటని ఏం చెప్తాం మనం?
మరి శ్రీకాంత్ ఓదెల గారికి ఇది మరి సెకండ్ హిట్ అయ్యే అవకాశం ఉందా?
ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా చెప్తున్నా, ఇది సెన్సేషనల్ మూవీ.
Thank you అండి, thank you.
Thank you.